Praise Lord. యేసు శిష్యులకు నేర్పించిన ప్రార్థన. ఈ విధముగా ప్రార్థించమని యేసు తన శిష్యులకు చెప్పాడు. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యము వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేరునట్లు భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్తులను మేము క్షమించియున్న ప్రకారము మా రుణములను క్షమించుము. మమ్మును శోధనలోనికి తేక దుష్టుల నుండి మమ్మును తప్పించుము. ఎందుకంటే రాజ్యమును బలమును మహిమయు నీదే. ఈ ప్రార్థన కంఠస్థం చేయాలి. విశ్వాసుల తరచూ బిగ్గరగా ఈ ప్రార్థన చేయాలి. ఆమెన్. Praise Lord.